ఆ మధ్యలో సేవకు వచ్చిన పిల్లలు కొత్తగా సేవకు వస్తే మీకు ఎలా అనిపించిందో ఇది చదవండి ప్రకటన గ్రంథం. యేసయ్య ఎలా ఉన్నారు అన్నది ఆ రూపాన్ని మీరు పిక్చర్ వేయమన్నాను. ఎంత అద్భుతంగా వేశారో తెలుసండి. ఒకరైతే ఎర్రటి కళ్ళు, అగ్ని జ్వాలల వంటి నేత్రములు అని ఉంటుంది. దాన్ని చదివి ఎర్రటి కళ్ళు, ఎర్ర ఇంకుతో ఇట్లా ఫ్లేమ్ పెట్టేశాడు కళ్ళల్లో నుంచి. మనం కూడా పరలోక రాజ్యాన్ని గురించి వ్రాయబడి ఉంది ప్రకటన గ్రంథంలో. దాన్ని చదివి చదివి ఓ చక్కని పిక్చర్ వేసుకుందాం. అలా వేసుకుంటే ఈ లోకంలో ఏమి లేకపోయినా బాధ ఏమీ ఉండదు మనకు. ఏది ఉన్నా ఏది లేకపోయినా అసలు దాని గురించి ఆలోచించే అంత టైం కూడా మనకు ఉండదు. ఎందుకంటే మన కళ్ళ ముందు ఏం పెట్టుకున్నాం? పరలోక రాజ్యాన్ని, శ్రేష్టమైన పట్టణాన్ని, దేవుని చేతితో కట్టిన పట్టణం. Praise the lord. దేవుని బిడ్డలారా, దేవుని చేతితో తయారు చేసిన మనం ఎలా ఉన్నాం? ఒక్కొక్కరిది ఒక రకమైన రూపం, ఒక్కొక్కరి ముఖంలో ఒక్కో రకమైన కళ. నలుపుండని తెలుపుండని. అసహ్యంగా ఎవరైనా ఉన్నారా? నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఒక కళ ఒక్కొక్కరి రూపంలో దేవుడు పెట్టి చూసిన వెంటనే అబ్బా అన్నయ్య నల్లగున్నా ఎంత బాగున్నాడు కదా, అక్క బ్లాక్ అయినా ఎంత కలగా ఉంది కదా. అదే పరలోక రాజ్యాన్ని ఆయన బిడ్డలు, ఆయనతో ఉండాలని ఆశపడిన ఆయన బిడ్డలు ఉండే స్థలం ఎలా కట్టుంటాడు చెప్పండి. ఇప్పుడు మీ బిడ్డలకు మీరు కట్టాలి కదా, దేవుడు కట్టే ఇల్లు ఎలా ఉండొచ్చో కదా. మనమే అన్నీ అనుకూలంగా ఉండేటట్టు కట్టుకుంటాం కదా. Sump, tank, shower, hot water అన్నీ ఏసీ. అయితే ఏసయ్య మనకి ఇల్లు కడితే ఇంతింత జ్ఞానం, మిడిమిడి జ్ఞానం కలిగిన మనమే ఇంత చక్కగా ఇల్లు కట్టుకుంటే ఏసయ్య మనకు కట్టే ఇల్లు ఎలా ఉంటుంది? విశ్వాసం ద్వారా చూడండి. అప్పుడు ఈ లోకాన్ని పొర్రపాటున చూడరు ఇంకా.